మొత్తానికి ఈ చంద్రబాబు నాయుడు వైసీపీ మేనిఫెస్టోని కాపీ కొట్టి ఆ మేనిఫెస్టోలో కొన్ని పథకాలు ఏరుకొని ఆ పక్క రాష్ట్రంలో ఉన్న తెలంగాణ కాంగ్రెస్కు సంబంధించిన కొన్ని పథకాలు ఏరుకొని అటుపక్క కర్ణాటకలో రీసెంట్గా పెట్టిన కాంగ్రెస్ పథకాలను కొన్ని ఏరుకొని మొత్తంగా ఒక కిచిడీతో అయితే తీసుకొని వచ్చారు కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు రాష్ట్రం నాశనం అయిపోయింది డబ్బులు పంచి పెడుతున్నారు ప్రజలను సోపనపోతలు చేస్తున్నారు ఉచితాలు ఇచ్చేస్తున్నారు ప్రీవిస్ ఇచ్చేస్తున్నారు అని చెప్పి విపరీతంగా ప్రచారం చేశాడు కానీ ఇక్కడ చూస్తే ఆ సూపర్ సిక్స్ అంతా కూడా పథకాలే ఒక్కటంటే ఒక్కటి కూడా అభివృద్ధికి సంబంధించింది లేనే లేదు ఒకసారి చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టో చూద్దాం ప్రతి రైతుకి ఏటా ఇరవై వేలు ఇది సింపుల్ గా రైతు భరోసా అని కాపీ కొట్టి ఇది పెట్టాడు కాకపోతే వాళ్ళు ఇచ్చేదానికన్నా ఇంకొక నాలుగు వేలు ఎక్స్ట్రా ఇస్తానని చెప్పి అబద్ధాలు చెప్తా ఉన్నాడు ప్రతి ఇంటికి ఏడాదికి మూడు ఉచిత సిలిండర్లు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఫ్రీగా సిలిండర్లు ఇస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ అమెరికా అయిపోద్ది జగన్మోహన్ రెడ్డి గారు ఏదన్నా పథకాలు ఇస్తే మాత్రం ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయిపోతుంది అదేందో మరి మహిళలకు ఉచితంగా ఫ్రీ బస్సు ప్రతి మహిళకు పదిహేను వందలు బడికి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు ఇంక ఎంతమంది అంత అంతమంది ముగ్గురు ఉంటే ముగ్గురికి ఐదుగురుంటే ఐదుగురికి పది మంది ఉంటే పది మంది ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి ఏడాది పదిహేను వేలు ఇస్తారంట అసలు సాధ్యమేనా మన రాష్ట్రానికి ఉన్న బడ్జెట్ ఎంత మనం చెప్పే పథకాలకు అయ్యే ఖర్చు ఎంత అసలు పొంతన లేకుండా సైంటిఫిక్ అనాలిసిసే లేకుండా ఏదో ఊరక పథకాలు ఇచ్చేయాలా జనాలను మబ్బి పెట్టాలా ఓట్లు వేయించుకోవాలనే దాంతో యువతకి ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తాడంట లేకపోతే మూడు వేల నిరుద్యోగం గుర్తిస్తాడంట ఎవరికి చెప్తారు ఎవరు చెవుల్లో పూలు పెడతారు ఈ మాటలన్నీ చెప్పి అప్పుడు రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో కూడా చెప్పావు ఇదే నిరుద్యోగ అభివృద్ధి ఇస్తాను ఎవరికి ఇచ్చావు ఎంత ఇచ్చావు కరెక్ట్ గా ఎలక్షన్స్ రెండు నెలల ముందు వచ్చి రెండు నెలల నిరుద్యోగ ఇచ్చి మొత్తం ఐదు సంవత్సరాలు ఇచ్చినట్టుగా డబ్బాలు కొట్టుకుంటా ఉన్నావు ఆ ఇచ్చింది కూడా ఎవరికి ఇచ్చావు మీ పచ్చ పార్టీ వాళ్ళకి మీ సానుభూతి పనులకు ఇచ్చావు ద్వాక్రా సంఘాలకి పది లక్షలు వడ్డీ లేని రుణాలు ఇస్తారంట అప్పుడు డ్వాక్రా మహిళలకు రుణమాఫీ చేస్తానని చెప్పి వాళ్ళని నడ్డిరిచి కూర్చోం పెట్టుకొని ఇంకా సిగ్గు లేకుండా వాళ్ళకి రుణాలు ఇస్తా వాళ్ళు మాత్రం నమ్మనంటే నమ్మరు వాళ్ళ జీవితంలో చంద్రబాబు నాయుడు అనేవాడిని నమ్మరు ఈ చంద్రబాబు నాయుడు ప్రజాకాలం మేనిఫెస్టోలో పెట్టిన పథకాలు ఏవి కూడా ఒక్కటంటే ఒక్కటి కూడా అమలుకి సాధ్యం కాదని చెప్పి బీజేపీ వాళ్ళకి తెలుసు అందుకే ఆ బీజేపీ వాళ్ళు ఈ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని కనీసం ముట్టుకోటానికి కూడా సాహసించాల ఎందుకంటే ఈ మేనిఫెస్టో అంతా ఒక పచ్చి అబద్ధం అని తెలుసు అంతేకాకుండా రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమిలో చంద్రబాబు నాయుడు మోడీ పవన్ కళ్యాణ్ ఫోటోలేసి ఆరు వందలకు పైగా హామీలు ఇచ్చి ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చకుండా చేతులు ఎత్తేసాడు అదంతా బీజేపీ వాళ్ళ మీద కూడా పడిద్ది అని చెప్పి బీజేపీ వాళ్ళు కాముగా సైడ్ అయ్యారు ఈ ప్రజాగల మేనిఫెస్టో బీజేపీ వాళ్ళ సిద్ధాంతాలకి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది ఎందుకంటే ఒకసారి గమనించండి ఇక్కడ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు చేస్తా కానీ ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఎవరు తీసుకొని వస్తున్నారు పైన సెంటర్ లో ఉన్న నీతి ఆయోగ్ వాళ్ళు ప్రపోజ్ చేసి దాన్ని ప్రతి రాష్ట్రంలో ఇంప్లిమెంట్ చేయాలనుకుంటున్నారు ఆ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ తీసుకొని వచ్చి దాన్ని రద్దు చేస్తా ఉంటున్నారు ఆ బీజేపీ వాళ్ళు ప్రవేశపెట్టాలనుకుంటున్న ఆ చట్టాన్ని ఇక్కడ మేనిఫెస్టోలో పెట్టి వాళ్ళ చేత ఖండించమని చెప్తా ఉన్నారు దానికి బీజేపీ ఎందుకు ఒప్పుకుంటది అంతేకాకుండా అటు తెలంగాణలో కానీ ఇటు కర్ణాటకలో కానీ కాంగ్రెస్ వాళ్ళు ఫ్రీ బస్ పెట్టారు దానికి అగెనెస్ట్ గా బీజేపీ అక్కడ పోటీ చేసింది అలాంటి దాన్ని నువ్వు తీసుకొని వచ్చి ఇక్కడ మేము కూడా ఫ్రీ బస్ ఇస్తామంటే తెలంగాణలో కర్ణాటకలో బీజేపీ రాంగ్ Yeah. Uh -huh. దాన్ని తీసుకొని వచ్చి నువ్వు మానిఫెస్టోలో పెడితే వాళ్ళు నిన్ను ఎలా యాక్సెప్ట్ చేస్తారు బీజేపీ వాళ్ళు ముస్లిం రిజర్వేషన్స్ తీసేస్తానన్నాడు ఇటు చూస్తే చంద్రబాబు నాయుడు ముస్లింస్కి ఎప్పటి ముప్పటికి ఎట్టబడితే అట్ట హామీలు ఇచ్చాడు ఎట్టగో నెరవేర్చడానుకోండి అది వేరే విషయం ఎట్టబడితే ఇచ్చాడు అది బీజేపీ వాళ్ళు ఎగనెస్ట్ అలాంటప్పుడు బీజేపీ వాళ్ళు ఆ మేనిఫెస్టోలు ఎందుకు పెట్టుకుంటారు చంద్రబాబు నాయుడు ఇన్ని సంవత్సరాలు అభివృద్ధి చేస్తాను కంపెనీలు తీసుకొని వస్తాను అది తీసుకొని వస్తాను ఇది తీసుకొని వస్తాను సంపద సృష్టిస్తాను డబ్బులు పెంచుతానని చెప్పి ఇష్టం వచ్చినట్టు చెప్పాడు కానీ ఇక్కడ మేనిఫెస్టో చూస్తే అన్ని పథకాలే ఒక్కటంటే ఒక్కటి కూడా అభివృద్ధికి సంబంధించింది లేదు పరిశ్రమలకు సంబంధించింది లేదు అసలు వాళ్ళకి ఏం ప్లాన్స్ ఉన్నాయో ఈ మేనిఫెస్టో లో కావాలంటే మీరు ఒకసారి వైసీపీ మేనిఫెస్టో చూడండి వాళ్ళు చాలా క్లియర్ గా ఐదేళ్లలో మేము పూర్తి చేస్తామని చెప్పి చాలా సైంటిఫిక్ అనాలిసిస్తో తో ఒకటి పెట్టారు పోలవరం ప్రాజెక్ట్ దగ్గర నుంచి మెడికల్ కాలేజీలు నిర్మాణంలో ఉన్న నాలుగు పోర్ట్లు పది ఫిషింగ్ హార్బర్లు ఆరు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు భోగాపురం ఎయిర్పోర్ట్ ప్రభుత్వ బళ్ళు హాస్టల్ అంగన్వాడీ ఆసుపత్రులు నాడు నేడు కింద పేదలకు ఇళ్ల పట్టాలు భూములు రీసర్వే ఆక్వా యూనివర్సిటీలు ఇలా రకరకాలుగా ఏవైతే అభివృద్ధి చేయగలమో వాటి గురించి చెప్పారు కానీ చంద్రబాబు నాయుడు ఎందుకు ఆ పోర్టు కడతాను ఆ ఎయిర్పోర్ట్ కడతాను అది కడతాను ఇది కడతానని ఎందుకు చెప్పలేదు మరి అభివృద్ధి ఎలా జరిగింది సంపద ఎలా సృష్టిస్తాడు మరి చంద్రబాబు నాయుడు గతంలో జాబ్లు ఏమన్నా ఇచ్చినాడంటే ఆ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కేవలం ముప్పై రెండు వేల జాబులు మాత్రమే ఇచ్చాడు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు సృష్టించాడు మరి చంద్రబాబు నాయుడు ఎందుకు ఇవన్నీ చేయలేకపోయాడు దానికి తోడుగా ఓరిక సంపద సృష్టిస్తా సంపద సృష్టిస్తా అని చెప్తాడు సంపద సృష్టిస్తే వాడు అయితే ఇన్ని సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయాడు